మా ముత్తాతల నుంచి ఎప్పటి నుంచో కరెంటు లేదు సార్. ఇప్పుడు ఎన్నోసార్లు వీడియోలు పెట్టి, ఎన్నోసార్లు కాగడాలు పెట్టి పెట్టిన తర్వాత మా ముత్తాతల నుంచి మా తాతలు మా తండ్రులు ఉన్నప్పుడు కూడా కరెంట్ లేదు. ఐదు సంవత్సరాల నుంచి ఎంతో మేము కాగ కాగడాలు పెట్టి మళ్ళీ పెళ్ళిళ్ళకి, ఇంతకుముందు అయితే పెళ్ళిళ్ళు చేసినప్పుడు అయితే అగ్గి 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 మంట పెట్టుకొని చేసేవారు. తర్వాత ఏమో ఏదో రేడియోలు పా పాటలు పాడించాలంటే మరి కిందికి నుంచి జనరేటర్ తెచ్చి ఈ రేడియోలు వేసేవారు వారమే. ఇప్పుడు మాకు కరెంట్ వచ్చిందని ఆనందపడ్డాము. మా ముత్తాతల నుంచి కూడా లేని కరెంటు ఇప్పుడు ఈ ఇప్పుడు కరెంట్ వచ్చింది నేను ఆనందం ఆనందంగా పడి ఏమో డ్యాన్సులు చేస్తున్నాను.
చిన్నకొండల విలేజ్ అలాగనే బూరుగు విలేజ్ మావి కలిసిమెలిసి ఉన్నాయి విలేజ్లు. కావున ఈ రోజు స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు అయినా ఈ సంవత్సరం మేము కరెంటు వెలుగు చూసామంటే మేము చేసిన పోరాటం వల్లనే మేము ఈ కరెంటు వెలుగు చూసాము. కానీ మేము ఐదు సంవత్సరాలు అనేకమైనమని మరి దీపాలు ముట్టి అంటించుకొని మేము ఒత్తిడితో డ్యూటీలతో ఎంతో పోరాటం చేసాము ఐదు సంవత్సరాలు. కానీ అలాగనే ఈ సంవత్సరం ఎంతోగా డెబ్బై ఏడు సంవత్సరాలు అయినా మాకు ఈ సంవత్సరం కరెంటు చూసానంటే మన వాళ్ళు ఎంతో ఆనందంగా వాళ్ళు పండగ చేసుకుంటున్నారు, ఎంతో సంతోషంగా చేస్తున్నారు. కావున మరి ఈ రోజు ఎంతో ఆనందంగా ఉంది. కానీ మరి స్వతంత్రం వచ్చి ఎన్ని సంవత్సరాలు అయినా కూడా ఏరియాలో కరెంటు లేని విషయం, రోడ్డు లేని విషయంలో మేము ఎంతగా నష్టపోయామో, ఎంతగా మా ముత్తాతల నుంచి కూడా అలాగే ఉండిపోయాం. కానీ ఈ రోజు ఎంతగా మాకు కరెంటు వెలిగించినందుకు చాలా ధన్యవాదాలండి. మీకు ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. అలాగనే ఈ బూరుగు చిన్నకొండల విలేజు, అలాగనే ఎన్ఆర్పురం పంచేది, అలాగనే సిమిడి వలస, అలాగనే రాయపాడు, జంజం వలస, బొంగిజ, అలాగనే చాలా ఈ విలేజ్లు కరెంట్ ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు తెలి తెలియపరుస్తున్నాను. కానీ మాకు ఈ రోజు పండగ దినం ఎంతో ఆనందంగా మరి ఉన్నారు.
ఉన్నాము.
ఎంతో సంతోషకరం విషయం ఇది.
రొంపల్లి పంచాయతీ
మాది అనంతగిరి మండలం రొంపేరు పంచ రొంపేరు పంచేది. కావున మాకు
అంత ఆనందంగా ఉంది.
మరి అలాగనే
బాజీ.
బూరిగా చిన్న కాలనీల కరెంటు వెలుగులు అనేది ఈరోజు నూట నేటికి డెబ్బై ఏడు సంవత్సరాలు ఉన్న ఆ గ్రామానికి వెలుగులు వచ్చాయి. ఈరోజు పండగలు చేసుకోవడం పరిస్థితి ఉంది. ఎందుకంటే నేటికి డెబ్బై ఏడు సంవత్సరాలు స్వతంత్రం వచ్చినా కూడా ఆ మా గ్రామానికి తో పాటు బూరిగా చిన్న కోనలతో పాటు ఎన్ఆర్పురం పంచాయతీలో ఉన్నటువంటి ఐదు గ్రామాలు సిమిడి వలస, డెంజిని వలస, రాయిపాడు, బొంగిజ గ్రామాలన్నీ కూడా ఈరోజు చీకట్లో ఉన్నాయి. ఇప్పుడు వెలుగులు వచ్చినాయి. వీటన్నిటి కారణం ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ఈ గ్రామాల ఆదివాసీ గిరిజనులు అనేక సార్లు జడ్పీ సమావేశం కానీ స్పందనలో కానీ అడ్డాకులు కట్టి కాగడాలు పెట్టుకొని పెద్ద ఎత్తున ఆందోళన చేయడం జరిగింది. సీఎండి ఆఫీస్ కూడా కూడా ఒక నాయకుడు కూడా కలిపి ఆ కాగడాలతో ఆందోళన చేసే ఫలితంగానే ఈరోజు విద్యుత్ అధికారులు, జిల్లా కలెక్టర్ గారు స్పందించి ఈరోజు విద్యుత్ వెలుగులు రావడం జరిగింది. ఎందుకంటే గతంలో పండగలైనా పెళ్ళిళ్ళైనా కాగడాల వెలుగులో అలాగే మంట వెలుగుల్లో పెళ్ళిళ్ళు జరిగి కాగడాల వెలుగుల్లో భోజనం చేయని పరిస్థితి ఉంది. పెద్ద పులులు అన్నీ కూడా ఆ గ్రామం మీద పడి మూడు నాలుగు ఆవులు ఇక్కడ చంపేసే పరిస్థితి ఉంది. అలాగే విషసర్పాల మధ్య నిరంతరం పోరాడుతూ బతికినటువంటి ఆదివాసీ గిరిజనులు ఈరోజు కాగడాల విముక్తి నుండి పొంది ఈరోజు విద్యుత్ వెలుగులు సాధించారంటే ఈ అన్నిటికి కారణం ఆదివాసీ గిరిజనుల యొక్క చైతన్యం, వారి అండగా నిలబడినటువంటి పోరాటం ఫలితంగానే ఈరోజు ప్రభుత్వాలు దిగొచ్చి ఈరోజు ఆ రోజు విద్యుత్ వెలుగులు అందించడం జరిగింది. కాబట్టి ఈ ఈ విద్యుత్ సౌకర్యం కల్పించిన విద్యుత్ అధికారులకి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.